నమస్కారం. విద్య, ఉద్యోగాలకు సంబంధించిన వార్తలు ఇక్కడ ఉన్నాయి. ఉద్యోగాల వివరాలు. టీఎంసీ-ఏసీటీఆర్ఏసీ నవీ ముంబైలో 14 పోస్టులు. నవీ ముంబైలోని Tata Memorial Centre Advanced Centre for Treatment, Research and Education in Cancer ACTRAC సంస్థ 14 నాన్ మెడికల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. పోస్టుల వివరాలు: Scientific officer, scientific assistant, coordinator, technician. ఈ పోస్టులకు సంబంధిత విభాగంలో BE, BTech, BSc, HSC, PG, PhD ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. వేతనం నెలకు 19,900 రూపాయల నుంచి 78,800 రూపాయల వరకు ఉంటుంది. అభ్యర్థుల వయస్సు పోస్టును బట్టి 27 నుంచి 45 ఏళ్ల వరకు ఉండాలి. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 22, 2025. RITES లిమిటెడ్, గుడ్గావ్లో 19 టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు. గుడ్గావ్లోని Rail India Technical and Economic Service Limited RITES ఒప్పంద ప్రాతిపదికన 19 టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయనుంది. సంబంధిత విభాగంలో డిప్లొమా ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు. వేతనం నెలకు 29,735 రూపాయలు. వయస్సు 40 ఏళ్లకు మించకూడదు. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 23, 2025. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే తేదీ ఆగస్టు 26, 2025. రాతపరీక్ష తేదీ ఆగస్టు 30, 2025. RITES లిమిటెడ్లో 30 సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు. గుడ్గావ్లోని Rail India Technical and Economic Service Limited RITES ఒప్పంద ప్రాతిపదికన 30 సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ పోస్టులకు సంబంధిత విభాగంలో డిప్లొమా సివిల్ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వేతనం నెలకు 29,735 రూపాయలు. వయస్సు 40 ఏళ్లకు మించకూడదు. ఎంపిక రాతపరీక్ష ఆధారంగా జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 23, 2025. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే తేదీ ఆగస్టు 26, 2025. రాతపరీక్ష తేదీ ఆగస్టు 30, 2025. ఐఐటీ హైదరాబాద్లో ఉద్యోగాలు. Indian Institute of Technology IIT Hyderabad ఒప్పంద ప్రాతిపదికన 3 ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులను కోరుతోంది.
పోస్టుల వివరాలు: ఆపరేషన్స్ మేనేజర్, ప్రాజెక్ట్ అసోసియేట్ 2. ఈ పోస్టులకు సంబంధిత విభాగంలో degree, PG, MTech, ME, NS, MBA, BTech, MSc, BCom, CA ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయస్సు 35 నుంచి 45 ఏళ్ల మధ్య ఉండాలి. వేతనం పోస్టును బట్టి నెలకు 25,000 రూపాయల నుంచి 85,000 రూపాయల వరకు ఉంటుంది. ఎంపిక ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుంది. దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 14, 2025. అప్రెంటిస్షిప్ వివరాలు: BEL బెంగళూరులో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లు. బెంగళూరులోని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ BEL graduate అప్రెంటిస్ల ఖాళీల భర్తీకి దరఖాస్తులను కోరుతోంది. ఈ పోస్టులకు సంబంధిత విభాగంలో డిగ్రీ, బీకాం, బీబీఏ ఉత్తీర్ణులై ఉండాలి. వయస్సు 25 ఏళ్లకు మించకూడదు. నెలకు 12,500 రూపాయలు స్టైపెండ్ లభిస్తుంది. ఎంపిక మెరిట్, రాతపరీక్ష ఆధారంగా ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీ ఆగస్టు 13, 2025. ఇంటర్వ్యూ జరిగే చిరునామా: Centre for Learning Development, Bharat Electronics Limited, Jalahalli post, Bengaluru -560013.